ఓం సాయిరాం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజ యోగిరాజ పరబ్రహ్మ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి భక్తులందరికీ గురువారం శుభాకాంక్షలు అండి. ఎవరైతే ప్రార్థనలు పెడుతూ ఉన్నారో వాళ్ళందరి తరపున బాబా దగ్గర వేడుకోవడం అనేది జరిగింది. నిజంగా మీ మీ కోరికలన్నీ మీరు అనుకున్న సమయానికి దొరకాలి అని నేను బాబాని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ గురువారం అండి బాబా ఇచ్చే మెసేజ్ ఏంటి అని అంటే, బిడ్డ నువ్వు వేచి ఉన్నంత వరకు కూడా చాలు, ఇన్ని రోజులు నిన్ను వేచి ఉంచాను, కానీ ఇప్పుడు సమయం అనేది ఆసన్నమైంది తల్లి. నువ్వు కోరుకున్న ఒక విషయం అనేది రెండు రోజుల్లో నిన్ను వెతుక్కుంటూ వస్తుంది అని ఈరోజు ఈ గురువారం బాబా మనకి ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, దేని గురించి చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్లి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన phone number nine three four seven two nine double three seven five, ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు గురువారం అండి. గురువారం నాడు బాబా ఇచ్చే మెసేజ్ ఏంటి అని అంటే, బిడ్డ నువ్వు ఎన్నో రోజుల నుంచి వేచి ఉన్నావు, నువ్వు వేచి ఉంటున్నావని నాకు తెలుసు, కానీ ఇన్ని రోజులు వేచి ఉన్నందుకు నువ్వు పడే బాధ అంతా కూడా నాకు తెలుసు. నువ్వు నా దగ్గరికి నా దగ్గరికి వచ్చి నీ బాధంతా కూడా చెప్పుకుంటూ నువ్వు ఏడ్చిన క్షణాలు అనేవి కూడా నాకు గుర్తున్నాయి. నువ్వు కోపంతో నన్ను తిట్టిన క్షణాలు కూడా నాకు గుర్తున్నాయి. కానీ ఇవన్నీ కూడా నేను వింటూ సైలెంట్గా ఉన్నానని నువ్వు అనుకుంటున్నావు తల్లి, కానే కాదు. నువ్వు కోరిన కోరిక నువ్వు అనుకున్న దానికంటే నేను ఎప్పుడూ కూడా మంచిగా నీకు ఇవ్వాలి అని చెప్పి నేను అనుకుంటూ ఉంటాను. అలాంటి సమయం అనేది ఆసన్నమైంది. ఇప్పుడు నువ్వు కోరుకున్న దానికంటే మంచిగా, అంటే నువ్వు ఎదురు చూసిన దానికంటే వంద రెట్లు మంచి జరగబోతుంది తల్లి నీకు. అలాంటి సమయాన్ని నీకు చేకూర్చాలి అన్నదే నా ఉద్దేశం అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు అనేది మనందరికీ తెలుసు. మనందరము చెప్తూ ఉంటారు, బాబా అంటున్నారక్క నాకు జరగటం లేదు, నేను వేచి ఉన్నాను వేచి ఉన్నాను అని. కానీ ఇది అక్షరాల నిజమండి. ఈ గురువారం నాడు బాబా మనకి మెసేజ్ ఇస్తున్నారు అని అంటే ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా కనెక్ట్ అవుతుందండి. అంటే ఇలాంటి సిచ్యువేషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కనెక్ట్ అవుతుంది. ఎవరైతే ఎన్నో రోజుల నుంచి ఎన్నో ఏళ్ల నుంచి ఎదురు చూస్తూ ఉన్న ఒక కోరికకి ముగింపు అనేది రాబోతుందండి. అదే బాబా మనకి చెప్పబోతున్నారు. నీ కోపము, నీ కన్నీళ్ళు, నీ మా నీ మనసులో ఉన్న బాధ అంతా కూడా నాకు అర్థమవుతుంది. అవన్నీ కూడా తీర్చే సమయం అనేది వచ్చేసింది తల్లి. సరిగ్గా రెండు రోజులు అంటే నలభై ఎనిమిది గంటల్లో నువ్వు అనుకున్న ఒక విషయం అనేది నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది. అది ఏదైనా సరే అని చెప్పి. నిజంగా అండి, మన బాబా దగ్గర ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉన్నాం. బాబాని ఎన్నో రకంగా పూజిస్తూ ఉన్నాం. అంతేకాకుండా అండి, మనకి సమయం అనేది కూడా కలిసి రావాలి. మనం బాధపడుతూ ఉంటాం, అయ్యో ఏంటక్క మనం ఇన్ని పరిహారాలు చేస్తున్నా జరగట్లేదు, నేను అనుకున్నది నాకు జరిగితే చాలు అన్న ఒక ఆలోచన అనేది అందరికీ ఉంటుందండి. అది సమయానికి జరగకపోయినప్పుడు విసుగ్గా అనిపిస్తుంది. అయ్యో బాబా ఉన్నారా లేదా అని ఒక్కొక్కసారి బాబాను కూడా కోపంగా తిట్టిన రోజులు ఉన్నాయి, పూజించని రోజులు ఉన్నాయి. ఇంకా నిన్ను పూజించనే పూజించని దేవుడా అని చెప్పి అన్న రోజులు కూడా ఉన్నాయండి. అవన్నీ కూడా సహించుకొని బాబా ఎందుకు సైలెంట్గా ఉన్నారు, మన బిడ్డలే కదా, మన బిడ్డలు మన కడుపును పుట్టిన బిడ్డలండి. మనకి ఎన్నో రకాలుగా కష్టాన్ని ఇస్తూ ఉంటారు. వాళ్ళు అడిగిన వస్తువులన్నీ కూడా ఇచ్చేస్తూ ఉంటే అది అది తప్ప రైట్ అనేది వాళ్ళకి తెలీదు. వాళ్ళ వయసు అలాంటిది. అందువల్ల ఆ వయసుకు తగినట్టుగా మనం అర్థమయ్యేలాగా వాళ్ళకి చెబుతూ ఉంటాం. అలాగే ఇప్పుడు మనం ఉన్న ఏజ్లో మనకి తెలియకుండా మన ఒక కోరికను అడుగుతూ ఉన్నప్పుడు అది ఇవ్వచ్చా ఇవ్వకూడదా అనేదే బాబాకు మాత్రమే తెలుసండి. మన పిల్లలకి ఎలా అయితే మనం కరెక్ట్ కరెక్ట్ దారిలోకి తీసుకువెళుతూ ఉన్నామో అలాగే బాబా కూడా మనల్ని కరెక్ట్ దారిలోకే తీసుకువెళుతున్నారు. అందువల్ల అందులో వేచి ఉండటంలో తప్పు లేదండి. అలా వేచి ఉన్నందువల్ల మనకి నష్టం అనేది ఏమీ జరగదు. ఒకవేళ అక్క నాకు ఇలా జరిగిపోయిందని నష్టాన్ని చూసి భయపడ్డమో, లేదంటే జరిగిపోయిన విషయాలన్నీ కూడా బాధపడుతూ, ఒక భక్తురాలండి నిజంగా ఏం చేసింది అని అంటే అండి, తనకి జరిగిపోయిన ఒక విషయాన్ని, అంటే ఒక ఏడెనిమిది సంవత్సరాల ముందు జరిగిపోయిన ఒక విషయాన్ని తను అయ్యో ఇలా జరిగిపోయిందే, ఇలా వచ్చేసి అంటే తనకి ఇష్టం లేని ఒక సిచ్యువేషన్స్ జరిగాయి. వాళ్ళ రిలేషన్స్ మధ్య గొడవలు కానీ, వాళ్ళ బ్రదర్స్ మధ్య గొడవలు కానీ అవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ బాధపడుతూ అది మాటల వరుసలో వాళ్ళని ఇంకా కూడా ఇలా చేశారు కదా, అలా చేశారు కదా అని చెప్పేసి అనుకోవటం కానీ, లేదంటే కనుక ఏదైనా కోపం వచ్చినప్పుడు ఇంకా కూడా అండి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏదైనా ఒక కోపం వచ్చినా ఎదుటి వాళ్ళతో ఎప్పుడూ కూడా బాబా మనకి తెలియజేసేది ఏంటి అని అంటే ఎంతవరకు అవసరమో అంతవరకే మాట్లాడాలండి. మనం అనుకుంటూ ఉంటాం మన పిల్లలే కదా, మన రిలేషన్సే కదా, మన బ్రదర్సే కదా, ఏ మన అమ్మా నాన్నే కదా అని చెప్పేసి చనువు తీసుకొని, ఎక్కువ చనువు తీసుకొని మనం ఏదన్నా సరే మాటలు మాట్లాడేస్తూ ఉంటాం. కానీ మాటలు కూడా పొదుపు చేయాలండి. నిజంగా మనం అన్ని విషయాలను మనం పొదుపు చేయాలని మనం నేర్చుకుంటూ ఉన్నాం. అలాగే మన మాటల్ని కూడా పొదుపు చేసుకొని ఎక్కడ ఏది వాడాలో అక్కడ వాడితేనే మంచిది. మన అనవసరమైన సమయంలో అనవసరమైన ఒక మాటల వల్ల అనవసరమైన గొడవలు రావడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల చూసి చూసి జాగ్రత్తగా మాట్లాడాలి. కోపంలో ఏదైనా సరే ఒక మాట అనడానికి అవకాశం ఉంటుంది. ఆ మాటను వెనక్కి తీసుకోవడం కష్టం. ఎదుటి వాళ్ళ మనసులో అది పదిలి ప పదిలపడింది అని అంటే నిజంగా వాళ్ళు అదే తలుచుకొని బాధపడుతూ ఉంటారు. అందువల్ల ఎక్కువగా చనువు తీసుకోవడం కానీ, ఎక్కువ ప్రేమ పెంచుకోవడం కానీ, అన్ని విషయాలు కూడా ఎలా అయితే చన లిమిట్గా ఉండాలని బాబా తెలియచేశారో అలాగే అండి మాట్లాడే మాటలు కూడా ఆలోచించి మాట్లాడాలి అని. ఈ ఈ భక్తురాలండి అలాగే అనుకున్న విషయాలు, పాత విషయాలన్నీ నెమరు వేసుకోవడం, లేదంటే కోపంలో ఎదుటి వాళ్ళని తిట్టడం, గబాగబా ఏదోటి మాట్లాడేసేయడం, ఆ ఇందులో ఏముందిలే మన వాళ్లే కదా ఏమనుకుంటారులే అని, అలా కానే కాదండి. ఎప్పుడు కూడా మనం ఆలోచించుకోవాల్సిన ఒక విషయం అండి. అలా ఉంటే కనుక మన కర్మ, ఒకవేళ మన ఎదుటి వాళ్ళని ఇంకా కూడా తిడుతూ మన పాత గొడవల్ని మనం నెమరవేసుకుంటూ ఉంటే కనుక మనకి కర్మఫలం అనేది తగ్గనే తగ్గదండి. తగ్గే సమయం అనేది దగ్గరకు వచ్చినప్పుడు మనం ఇలాంటి విషయాలు ఆలోచించడం వల్ల మనకి ఇంకా కూడా రా జరగాల్సిన విషయం అనేది వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. అందువల్ల జరిగిన విషయాలు పాస్ట్ అనేది ఎప్పుడు కూడా వదిలేసుకోవాలి అని చెప్పి తెలియజేస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా అండి పాత వస్తువులకి మనం ఎంత ఇంపార్టెంట్ ఇస్తాం, కొత్త వస్తువులకి ఇంపార్టెంట్ ఇస్తామా, పాత వస్తువులకి ఇస్తామా? అలాగే పాత విషయాలు కూడా అంతే. మనం ఎప్పుడు కూడా కొత్త విషయాలకి ఇష్టపడుతూ ఉంటాం. కొత్త డ్రెస్ కొనాలనుకుంటాం, కొత్త కొత్త విషయాలు చేయాలనుకుంటాం. అలాగే మనం చేసే పనులు కూడా, సిచ్యువేషన్స్ కూడా కొత్తగా ఏం చేయాలి, కొత్తగా ఏం ఆలోచించాలని ఆలోచించాలి కానీ పాత విషయాలకి ఇంపార్టెన్స్ మనం ఇవ్వనే ఇవ్వకూడదు అని చెప్పి బాబా మనకి ఈ ఈ సందేశం ద్వారా తెలియజేస్తున్నారండి. ఇలా గనక మనం చేయగలిగితే ఖచ్చితంగా మనం ఏది దేని గురించి అయితే ఆలోచిస్తున్నామో అది రెండు రెండు రోజుల్లో నలభై ఎనిమిది గంటల్లో నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వస్తుంది తల్లి అని చెప్పి. ఇది అక్షరాల నిజమండి. బాబా ఈ సందేశాన్ని మనకు పంపిస్తున్నారు అని అంటే అందులో కారణం లేకపోలేదు. అందరూ కూడా ధైర్యంగా ఉండండి, ఎవరూ నిరాశపడకండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, ఒక నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి విషయాలలో కొంతమంది ఇంకా కూడా ఈ చిన్న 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 తప్పుల్ని చేస్తూనే ఉన్నారండి. అలాంటి విషయాలు మార్చుకోవాలని మనందరము కూడా ఇలాంటి ఒక సందేశాన్ని అందరికీ కూడా స్ప్రెడ్ చేద్దామండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి కూడా మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయి.